ఏప్రిల్ 2 ప్రపంచ దేశాలపై సుంకాలతో డొనాల్డ్ ట్రంప్ రచ్చ చేశాడు. అమెరికాకు స్వేచ్ఛా దినోత్సవంగా చెప్పుకొచ్చాడు. వాణిజ్యంతో అమెరికాను ప్రపంచ దేశాలు దోచేస్తున్నాయని ట్రంప్ ఆరోపించాడు. ఇక ముందు అమెరికా దోపిడీని అంగీకరించేది లేదన్నాడు. సుమారు 100 దేశాలపై ట్రంప్ సుంకాల దాడి చేశాడు. ఈ టారిఫ్స్ అక్రమమని ప్రపంచమే గొంతెత్తింది. కానీ సుంకాల రాక్షసుడు మాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు ట్రంప్ టారిఫ్స్ చట్టవిరుద్ధమని అమెరికా దిగువ కోర్టు తేల్చి చెప్పింది. ఈ వాదనల్లో సుంకాలను ఎందుకు విధించామో ట్రంప్ యంత్రాంగం క్లారిటీ ఇచ్చింది. యుక్రెయిన్ శాంతి కోసమే సుంకాలంటూ సమర్థించుకుంది. ట్రంప్ చెప్పిందేంటి? కోర్టులో వాదించిందేంటి? సుంకాలపై సుప్రీంకోర్టులో ట్రంప్ గెలుస్తాడా? ట్రంప్ టారిఫ్స్ పై సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వచ్చు? Let's watch. ప్రపంచంపై ట్రంప్ సుంకాలతో దాడి ఎందుకు? సుంకాలతో యుక్రెయిన్తో శాంతి స్థాపన సాధ్యమా? భారత్పై సుంకాలు విధిస్తే యుద్ధం ఆగుతుందా? దేశానికి అధినేత ఉండడం అంటే కత్తి మీద సాము లాంటిది. అది ఏమాత్రం అదుపు తప్పినా రాజకీయంగా తన సమాధిని తానే కట్టుకోవడమే అవుతుంది. ఈ విషయం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి చాలా బాగా తెలుసు. అతడి సుంకాల యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుంది. ట్రంప్తో ఒప్పందాల కోసం చాలా దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. కొన్ని దేశాలు మాత్రం సుంకాల యుద్ధానికి సై అంటున్నాయి. ఆయా దేశాల వాణిజ్యాలు తీవ్ర నష్టాల్లో కూరుకుపోతున్నాయి. అదే సమయంలో అమెరికన్ న్యాయస్థానాల్లో సుంకాలపై ట్రంప్కి ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. అతడి వాణిజ్య యుద్ధం చట్టవిరుద్ధమని కోర్టులు తేల్చేశాయి. ఆయా దేశాలపై సుంకాలను విధించే అధికారం ట్రంప్కి లేదని, అది అధ్యక్షుడి పరిధి కాదని దిగువ కోర్టు స్పష్టం చేసింది. దీంతో సుంకాల కేసుపై అమెరికన్ ఫెడరల్ కోర్టులో ట్రంప్ అప్పీలు చేస్తున్నాడు. అమెరికన్ ఫెడరల్ కోర్టు అంటే సుప్రీంకోర్టు. అయితే సుప్రీంకోర్టులో ట్రంప్ వాదనలు నిలబడతాయా? సుంకాలపై ఇక్కడ చిన్న నేపథ్యం ఉంది. ఏప్రిల్ 2న ప్రపంచంపై డొనాల్డ్ ట్రంప్ సుంకాలతో విరుచుకుపడ్డాడు. ఆ రోజును స్వేచ్ఛా దినంగా ట్రంప్ ప్రకటించాడు. ఆ తర్వాత కొన్ని వారాలకే ఈ సుంకాలపై కోర్టుల్లో సవాల్ విసిరారు. అందుకు కారణం కూడా ఉంది. ట్రంప్ ఈ సుంకాలపై IEEPA అనే నిబంధనను వినియోగించాడు. IEEPA అంటే the International Emergency Economic Power Act. సుంకాలకు ట్రంప్ విధించిన నిబంధన ఇదే. వాస్తవానికి IEEPA అనేది అత్యవసర చట్టం. దీని అర్థం దేశంలో అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు అమలు చేసే చట్టం అన్నమాట. ఈ చట్టం ప్రపంచంపై భారీగా సుంకాలను వేసేందుకు అమెరికా అధ్యక్షుడికి అపరిమితమైన అధికారమిస్తుంది. సో ఈ ఎమర్జెన్సీ చట్టాన్ని క్రూరమైన వాణిజ్య యుద్ధానికి ట్రంప్ వినియోగించుకున్నాడు. దీనిపై కోర్టుల్లో పలు కేసులు దాఖలు అవడం ఆశ్చర్యపడాల్సిన విషయం ఏమీ కాదు. వారం రోజుల క్రితం అమెరికాలోని దిగువ కోర్టులో ట్రంప్కి తొలి ఎదురుదెబ్బ తగిలింది. ఈ దిగువ కోర్టును America Federal Circuit Court of Appeals అని పిలుస్తారు. ట్రంప్ విధించిన సుంకాలు అక్రమమైనవని న్యాయస్థానం తీర్పునిచ్చింది.
11 న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఈ తీర్పును వెలువరించింది. అందులో 7 న్యాయమూర్తులు సుంకాలు చట్టవిరుద్ధమని తేల్చేశారు. మిగిలిన 4 మాత్రం చట్టబద్ధమని వాదించారు. సుంకాలు అన్యాయమైనవని కోర్టు తీర్పు చాలా స్పష్టంగా వెల్లడించింది. ఎమర్జెన్సీలో విధించే అధికారాలు అధ్యక్షుడి పరిధిలో ఉండవని కోర్టు తెలిపింది. ఆ పని అమెరికన్ కాంగ్రెస్ మాత్రమే చేయాలని వెల్లడించింది. అయితే ట్రంప్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఈ కేసును సుప్రీంకోర్టులో సవాల్ చేశాడు. దిగువ కోర్టు తీర్పును సుప్రీంకోర్టు కొట్టేస్తుందని ట్రంప్ ఆశిస్తున్నాడు. అమెరికాకు లక్షల కోట్ల డాలర్ల ఆదాయం వస్తుందంటున్నాడు. సుంకాలు లేకపోతే అమెరికా పేద దేశంగా మారడం ఖాయమంటున్నాడు ట్రంప్. సుప్రీంకోర్టులో కేసు నెగ్గుతామని ట్రంప్ ఆశిస్తున్నాడు. అయితే అమెరికన్ సుప్రీంకోర్టులో ట్రంప్ విజయం సాధిస్తాడా? ఇక్కడ సుప్రీంకోర్టు 3 రకాలుగా స్పందించే అవకాశముంది. మొదటిది, దిగువ కోర్టు తీర్పును సమీక్షించేందుకు సుప్రీంకోర్టు తిరస్కరించవచ్చు. దీని అర్థం దిగువ కోర్టు తీర్పునే అమలు చేస్తుంది. రెండవది, దిగువ కోర్టు తీర్పును సుప్రీంకోర్టు సమర్థించవచ్చు. అంటే ట్రంప్ సుంకాలు చట్టవిరుద్ధమని తేల్చేయవచ్చు. మూడవది, దిగువ కోర్టు తీర్పును సుప్రీంకోర్టు తిరస్కరించవచ్చు. అంటే ట్రంప్ వాణిజ్య యుద్ధం చట్టబద్ధమైనదని తీర్పునివ్వవచ్చు. సుప్రీంకోర్టు తనకు అనుకూలంగానే తీర్పుని ఇవ్వొచ్చని ట్రంప్ ఆశలు పెట్టుకున్నాడు. అంటే తన సుంకాలు చట్టబద్ధమని కోర్టు తీర్పు ఇవ్వొచ్చన్నది ఆశ. కానీ చరిత్ర మాత్రం అతడికి విరుద్ధంగా ఉంది. 1970లోకి వెళితే అప్పట్లో అధ్యక్షుడిగా ఉన్న రిచర్డ్ నిక్సన్ కూడా సేమ్ సుంకాల యుద్ధానికి దిగాడు. అత్యవసర అధికారాలను ఉపయోగించుకొని సుంకాలతో రెచ్చిపోయాడు. అప్పట్లో సుంకాలకు ద్రవ్యోల్బణం, కరెన్సీ షాక్స్, ఆర్థిక గందరగోళం, జాతీయ భద్రత వంటి ఆకర్షణీయమైన పదాలను నిక్సన్ సాకుగా చూపించాడు. ఈ సాకులతో నిక్సన్ అత్యవసర అధికారాలను వాడుకున్నాడు. కానీ అమెరికా కాంగ్రెస్ మాత్రం అతడి మాటలను నమ్మలేదు. అధ్యక్షుడు అత్యవసర అధికారాలను దుర్వినియోగం చేసినట్టు అప్పటికీ కాంగ్రెస్ సభ్యులు నమ్మారు. అందుకే సుంకాలను తీవ్రంగా వ్యతిరేకించారు. అధ్యక్షుడి అధికారాలను కత్తిరించారు. అత్యవసర అధికారాల నిబంధనలను అమెరికన్ కాంగ్రెస్ సభ్యులు మరింత కఠినతరం చేశారు. భవిష్యత్తులో అధ్యక్షులు ఆర్థిక సమస్యను సంక్షోభంగా ప్రకటించకుండా చేశారు. నిక్సన్ అప్పట్లో కఠినమైన పాఠాన్ని నేర్చుకున్నాడు. ఇప్పుడు ట్రంప్ మాత్రం చరిత్రను విస్మరించాడు. ఈ నేపథ్యంలో సుంకాలపై ట్రంప్ గందరగోళానికి గురవుతున్నాడు. సుంకాలు అనేవి యుక్రెయిన్ యుద్ధంలో శాంతికి అత్యంత కీలకమైనవని ట్రంప్ యంత్రాంగం కోర్టుల్లో వాదించి సమర్థించుకుంది. యుక్రెయిన్లో శాంతి కోసం ప్రపంచ దేశాలపై ట్రంప్ సుంకాలను విధించాడన్నమాట. ప్రత్యేకించి భారత్పై విధించిన సుంకాలు శాంతి దిశగా రష్యాను రప్పించేందుకు మార్గంగా ట్రంప్ ప్రభుత్వం గట్టిగా వాదిస్తోంది. ఇప్పటికే ట్రంప్ సెకండరీ సుంకాలను సైతం భారత్పై విధించాడు. ఎందుకంటే రష్యా చమురు కొనుగోళ్లను భారత్ కొనసాగిస్తుందంటూ ట్రంప్ సాకు చూపుతున్నాడు. దీంతో భారత్ మొత్తం 50% ట్రంప్ సుంకాలను ఎదుర్కొంటోంది. అహేతుకమైన ట్రంప్ వాణిజ్య యుద్ధానికి సమర్థించుకునేందుకు యుక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ వాడుకుంటున్నాడు. ఈ సుంకాలతోనే మాస్కోను శిక్షిస్తున్నట్లు ట్రంప్ వాదిస్తున్నారు.
చేస్తున్నాడు. అమెరికాకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నందుకే రష్యాపై సెకండరీ సుంకాలను తీసుకొస్తున్నారా అన్న ప్రశ్నకు ట్రంప్ బదులిచ్చాడు. భారత్ విషయంలో అలాగే చేశానని ట్రంప్ చెప్పుకొచ్చాడు. మరిన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటామని అమెరికా అధ్యక్షుడు తేల్చేశాడు. సుంకాలపై భారత్ పలు ఆఫర్లు ఇచ్చిందని కూడా ట్రంప్ చెప్పుకొచ్చాడు. నిజానికి ఇవి ట్రంప్ వాదనలు మాత్రమే. భారత్ మాత్రం ఎలాంటి ఆఫర్లను ట్రంప్కి ప్రకటించలేదు. ఇది ఒక ఆసక్తికరమైన ట్రంప్ ఎత్తుగడగా తెలుస్తోంది. అంటే ట్రంప్ చాలా కఠినమైన వ్యక్తిగా కనిపించాలని అనుకుంటాడు. అదే సమయంలో వాణిజ్య ఒప్పందానికి తలుపులు కూడా తెరిచే ఉంచాలని కోరుకుంటాడు. నిజానికి చర్చల కోసం ట్రంప్ పలుమార్లు భారత్కు విన్నపాలు చేసుకున్నాడు. పుతిన్పై ఇప్పటికే ట్రంప్ పలుమార్లు తన అసంతృప్తిని వెళ్లగక్కారు కదా. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎందుకు యుద్ధాన్ని ఆపేందుకు చర్యలు తీసుకోలేదు అని ట్రంప్ని పోలీస్ మీడియా ప్రశ్నించింది. చర్యలు తీసుకోలేదని ఎందుకు అనుకుంటున్నావు? అసలు ఎవరు నువ్వు అడగడానికి అంటూ రివర్స్లో ప్రశ్నించాడు ట్రంప్. చైనా తర్వాత రష్యా చమురును భారీగా కొనుగోలు చేస్తున్న భారత్పై సెకండరీ సుంకాలు విధించిన సంగతి నీకు తెలుసా అంటూ ట్రంప్ నిలదీశాడు. రష్యా చమురును భారత్ కొంటే ఆ దేశానికి సమస్యలు తప్పవన్నాడు. చర్యలు తీసుకోలేదని ఇంకోసారి మాట్లాడొద్దంటూ దురుసుగా సమాధానమిచ్చాడు. సో సుంకాలపై నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఇప్పుడు అందరి చూపు అమెరికా సుప్రీం కోర్టుపైనే ఉంది. ఒకవేళ ట్రంప్కి అనుకూలంగా తీర్పు వస్తే ఎమర్జెన్సీ అధికారాలను అధ్యక్షులు వినియోగించుకోవడం ఇక నుంచి సహజంగా మారుతోంది. ఒకవేళ ట్రంప్కి ప్రతికూలంగా తీర్పు వస్తే అతడి అధికారాలకు కత్తెర పడుతుంది. అంటే భవిష్యత్తులో ట్రంప్లా మరే అధ్యక్షుడు ఈ అధికారాలను వినియోగించడానికి వీలు లేకుండా పోతుంది. ఆ తర్వాత ప్రపంచ వాణిజ్యం యథేచ్ఛగా కొనసాగుతుంది. సుంకాలతో వసూలు చేసిన వేల కోట్ల డాలర్లను తిరిగి అమెరికా చెల్లించాల్సి ఉంటుంది. 1970లో నిక్సన్ హద్దులను దాటినట్టు అప్పటి అమెరికా కాంగ్రెస్ మందలించింది. ఇప్పుడు ట్రంప్ మళ్లీ అవే అధికారాలను పరీక్షిస్తున్నాడు. అయితే సుప్రీంకోర్టులో ట్రంప్ గెలుపు ఓటములను పక్కన పెడితే అమెరికా నియమాలను పాటిస్తుందా లేక వాటిని అడ్డగోలుగా సమర్థిస్తుందా అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న.